మౌని అమావాస్య మాఘమాసంలోని కృష్ణపక్షంలో వచ్చే అమావాస్యను మాఘ అమావాస్య లేదా మౌని అమావాస్య అని అంటారు. సృష్టికి అధిపతి అయిన మనువు ఈ రోజు జన్మించాడు. అందుకే దీనిని మౌని అమావాస్య అని పిలుస్తారు. మౌని అమావాస్యను చాలా పవిత్రంగా పరిగణిస్తారు. మౌని అనే పదం సంస్కృతం నుంచి వచ్చిన పదం. మౌని అంటే సంపూర్ణ నిశ్శబ్దం అని అర్థం. పురాణాల ప్రకారం అమావాస్య రోజున గంగమ్మ తల్లి ఆకాశం నుంచి అమృతంగా మారి కిందికి వస్తుందని చాలామంది నమ్ముతారు. అంతేకాదు, ఈ రోజున గంగా నదిలో స్నానం చేయటం లేదా ప్రవహించే నీటిలో స్నానం చేయాలి. ఈసారి మహాకుంభమేళా వంటి అత్యంత గొప్ప కాలంలో మౌని అమావాస్య వచ్చింది. ఈ కాలంలో రాజస్నానం చేయటం వల్ల సకల పాపాలు తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, ఈ పర్వదినాన పూర్వీకులను స్మరించుకుంటూ పిండ ప్రదానాలు, పూజలు చేయటం ద్వారా మోక్షాన్ని పొంది వైకుంఠానికి వెళ్తారని నమ్మకం. మౌని అమావాస్య విశిష్టత. ప్రతి నెల కృష్ణపక్షంలో చివరి రోజున అమావాస్య తిథి ప్రారంభమవుతుంది. ఏటా వచ్చే పన్నెండు అమావాస్య తిథుల్లోనూ మౌని అమావాస్యకు ప్రత్యేకత, ప్రాముఖ్యత ఉంది. ఈ పవిత్రమైన రోజున జపం, దానం, పూజలు చేయటం, మౌనం వంటివి పాటిస్తారు. మౌని అమావాస్యను మౌనంగా ఉండే అమావాస్య అని అంటారు. ఈ పవిత్రమైన రోజున మునులు మౌనంగా ఉంటారు. మౌని అమావాస్య రోజున బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానం చేయాలి. ఈ పవిత్రమైన రోజున పూర్వీకులకు ఆత్మశాంతి కోసం శ్రాద్ధ కర్మలు, తర్పణం చేయాలి. ఇలా చేయటం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది పండితులు చెబుతున్నారు. స్నానం చేయటానికి, దాన ధర్మాలు చేయటానికి అమావాస్య నాడు ఉదయం నుండి సాయంత్రం వరకు సమయం అనుకూలంగా ఉంటుంది. మౌని అమావాస్య నాడు చంద్రుడితో సంబంధం ఉన్న రుద్రాక్షమాలను ధరించడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. అలాగే నువ్వులతో లేదా నువ్వుల నూనెతో శనీశ్వరుని పూజించాలి. ఎవరి జాతకంలో అయితే చంద్రుడు బలహీనంగా ఉంటాడో వారందరూ మౌని అమావాస్య రోజున గోమాతకు పెరుగన్నం తినిపించాలి. ఇలా చేయటం వల్ల మానసిక ప్రశాంతత లభించడంతో పాటు చంద్రుడికి సంబంధించిన దోషాల నుంచి విముక్తి లభిస్తుంది. మౌని అమావాస్య రోజు వెండి నాగుపాముల ప్రతిమను పూజించి ప్రవహించే నీటిలో తెల్లని పూలతో వేయటం వల్ల కాలసర్ప దోషం వంటివి తొలగిపోతాయి. మౌని అమావాస్య రోజున కుంకుమ పువ్వు కలిపిన బియ్యాన్ని దక్షిణముఖంగా ఉండే శంఖంలో వేయాలి. అనంతరం నీతి దీపం వెలిగించి కమలగట్ల మాలతో ఓం శ్రీ అనే మహాలక్ష్మి మంత్రాన్ని పదకొండు సార్లు జపించాలి. ఇలా చేయటం వల్ల ఆర్థిక సంక్షోభం నుండి ఉపశమనం లభిస్తుంది.
మౌని
అమావాస్య గురించి మహాభారతంలో ఒక కథ చెప్పబడింది. ఒకసారి ధర్మరాజు భీష్మ పితామహుడితో ఇలా అన్నాడు. తాత, ఎన్నో ధర్మాలు నీవు చెప్పావు, కానీ బంధువులందరినీ చంపినందుకు నాకు శాంతి లేకుండా పోతుంది. దీనికంతటికీ కారణం దుర్యోధనుడే. ఇంతమంది ప్రాణాలు పోవడానికి దుర్యోధనుడే కారణం అయ్యాడు తాత అంటాడు. దానికి భీష్ముడు, అయ్యో యుధిష్ఠిరా, మనిషి దేనికి కర్త కాడు. కర్మ కారణంగా ఫలితాన్ని అందిస్తుంది. కార్యకారణ సంబంధిత సూత్రం మరువకు. నీకు ఒక కథ చెప్తాను విను అంటాడు. పూర్వము ఒక చిన్న గ్రామంలో ఒక బ్రాహ్మణ బాలుడు పాము కరిచి చనిపోతాడు. దానిని చూసిన తల్లి ఏడుస్తూ ఉంటుంది. ఆమె బాధను చూసి ఒక కిరాతకుడు ఆ పామును వెతికి తెచ్చి ఆమెతో, ఇదిగోనమ్మా, నీ కొడుకు మరణించడానికి కారణం ఈ పామే. నీ కసి తీరా ఈ పాముని కొట్టి చంపు అని అంటాడు. దానికి ఆమె కిరాతకుడితో, చూడు నాయనా, దాన్ని చంపితే నాకేం ప్రయోజనం, నా కొడుకు తిరిగి వస్తాడా అని అంటుంది. దానికి ఆ కిరాతకుడు, అయితే ఈ పాముని నేనే చంపుతా అంటాడు. అప్పుడు ఆ మాటలన్నీ విన్న పాము ఇలా అంటుంది. నేను ఆ బాలుడిపై పగ పట్టలేదు. కోపంతోనూ ఆ బాలుడిని కాటు వేయలేదు. కాకపోతే కాకతాళీయంగా కాటు వేశాను. ఆ కాటు ఆధారంగా చేసుకొని మృత్యువు ఆ పిల్లవాడిని చంపింది అంటుంది. దానికి కిరాతుడు, నీ కాటు వల్లే మృత్యువు బాలుడిని చంపింది కదా అంటాడు. అందుకు పాము, కాదు, నా కాటు వలన కాకపోయినా ఇంకో ఏదైనా కారణం వల్లనో మృత్యువు ఆ బాలుడిని చంపి ఉండేవారు. ఈ పిల్లవాడు చనిపోవడంలో ఏదైనా పొరపాటు ఉంటే అది మృత్యువుదే అవుతుంది. నా కాటు అనేది మృత్యువు ద్వారా జరిగిన కర్మ. నా కర్మకు ఎలాంటి పాపం రాదు. కానీ ఇప్పుడు నువ్వు నన్ను చంపితే నీకు పాపం తగలకుండా ఉండదు. నీవు ఏదైనా ప్రశ్నించదలచి ఉంటే మృత్యువును అడుగు అంటుంది. ఇందులో మృత్యువు పరిగెత్తుకుంటూ వచ్చి ఇలా అంటుంది. నాకు వ్యక్తిగత కక్షలు ఉండవు. నేను యమధర్మరాజు దాసుడిని. నా కర్తవ్యం నాకు తప్పనిసరిగా నేను ఆ పనిని చేశాను అంటాడు. పాపం ఏమొ పాపం ఏమొచ్చినా అది యమధర్మరాజుకి తప్ప నాకెందుకు రావాలి అంటుంది. వెంటనే యమధర్మరాజు ప్రత్యక్షమయ్యి వారితో ఇలా అంటాడు. నేను కూడా నా కర్తవ్యం నేను చేశాను. ఈ పిల్లవాడు కర్మ వల్ల ఇలా జరిగింది. కర్మఫలం ప్రకారం నేను కర్తవ్యాన్ని పాటిస్తూ చంపుతూ ఉన్నాను. నిన్నటి పువ్వు ఇవాల్టి కాయ అయినట్లు నిన్నటి కారణమే ఇవాల్టి కర్మ కర్మ అవుతూ ఉంటుంది. ఇలా జరగడం జీవుడు చేసిన పాపపుణ్యాల కారణంగా ఇదంతా జరుగుతూ ఉంటుంది. అలా జరగడానికి నేను కేవలం అనుసంధానకర్తను మాత్రమే. ఈ బాలుడు మరణానికి, ఈ పాము, మృత్యువు, నేను చేస్తున్న పనులకు పాపపుణ్యాలు కలవు. ఇక ఈ బాలుడు చనిపోవడానికి, ఏడుస్తున్న తల్లి దుఃఖానికి కారణం ఆమె పూర్వ కర్మఫలం మాత్రమే. ఆ కర్మ ఆ కర్మకు ఫలం రావడమే కర్మ సిద్ధాంతం అని యముడు చెప్పి వెళ్ళిపోతాడు. అలాగే యుధిష్ఠిర, ఈ మరణాలన్నింటికీ దుర్యోధనుడు కారణమని నీవు అనుకోవద్దు. నువ్వు కారణమని అనుకోవద్దు. వీరంతా చావటం వారి వారి కర్మ ఫలితం. వారి వారి ధర్మాన్ని గుర్తుపెట్టుకొని చేయవలసిన కర్మలు చేస్తుంటే పాపపుణ్యాలు నీకు అడ్డుపడవు. నీవు కావాలని చేయకపోయినా కర్తవ్యం కోసం చేశావు కాబట్టి మానవులు చేసిన పాపపుణ్యాలు ఎవరైనా అనుభవించాల్సిందే. ఆ కాని పని చేశావు కాబట్టి ఈ శిక్షను అనుభవించు అనేది ఆ ఆ కర్మకు ఈ ఫలం రావటం లాంటిది. ఇదే కర్మ సిద్ధాంతం అని భీష్ముడు ధర్మరాజుతో చెప్తాడు. మౌని అమావాస్య రోజున ఈ కథ వింటే విన్నా చదివినా సకల సుఖాలు కలు కలుగుతాయి.